హాయ్, హలో, నమస్తే అండి. మరొక బ్యూటిఫుల్ క్లియరెన్స్ సేల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మన షాప్ Gunturలో ఉంటుందండి, city.మార్కెట్ కాంప్లెక్స్. ప్రతిరోజు యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేస్తాము. కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా కలెక్షన్ ఎలా ఉందో ఫాలో అయ్యే వాళ్ళందరూ కూడా, రిసీవ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా కామెంట్స్ అయితే షేర్ చేయండి. సో ఇది ఒకలాంటి జార్జెట్ అండి మెటీరియల్, లక్ష్మీపతి స్టైల్ వస్తుంది. కింద బోర్డర్ వచ్చి వీవింగ్ స్టైల్. ఇవి కూడా అమ్మాం మనం చాలా పీసులు. పళ్ళు, బ్లౌజ్ చూపించరా. బ్లౌజ్ కూడా ఈ విధంగా చిన్న ప్రింట్తో బ్లౌజ్ వస్తుందండి. స్మాల్ ప్రింట్ కనిపించి కనిపించినట్టుగా. సింగిల్ పీస్ అవైలబుల్గా ఉంది. 650 ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది సారీ. నెక్స్ట్ మైసూర్ క్రేప్ జార్జెట్ అండి. ఎంత బాగుంటుందంటే ఫ్యాబ్రిక్ ఇది. క్లాత్ షైనింగ్ మీకు అర్థమవుతున్నట్టుంది. 2800 దాకా కూడా అమ్మాం కాంట్రాస్ట్లో. సో బ్యూటిఫుల్ పీస్ అండి. బ్లౌజ్ అయితే ఈ విధంగా వచ్చేసింది. ఎక్సలెంట్ క్వాలిటీ. 2000కి ఇచ్చేస్తున్నానండి ఆఫర్ సేల్లో. 2000 ఓన్లీ బ్లాక్ వేసుకోరా ఒక్కసారి. సూపర్గా ఉంది పీసు. అండ్ మీ ఫేవరెట్ మైసూర్ క్రేప్ జార్జెట్ అండి. మైసూర్ క్రేప్ జార్జెట్ మొత్తం గోల్డ్ జరీ, బాగా మంచి గోల్డ్ జరీ, ప్యూర్ బ్లాక్ అయితే వచ్చేసింది. చీర పన్నా కూడా అండి పెద్ద పన్నా. ఈ అమ్మాయి మామూలుగా దగ్గర దగ్గరగా 5'8" ఉంటుంది. అమ్మాయి కూడా చీరకి ఇంకా మడత పెట్టేసింది చూడండి. అంటే అంత పెద్ద పన్నా అయితే వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే literally awesome cloth. Mysore crepe georgette, single colour available ఉంది. జస్ట్ 2000 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ బెనారసీ కడీ జార్జెట్ శారీ. నేను నిన్న ఇందులో బ్లాక్ పెట్టాను. ఇది వచ్చి మంచి నేవీ బ్లూ, డార్క్ నేవీ బ్లూలో కూడా అండి కొంచెం రాయల్ బ్లూ మిక్స్ అయినట్టుగా ఉంటుంది. ఇదిగో చూడండి, ఇక్కడ కొంచెం రాయల్ బ్లూ అనిపిస్తుంది. అలాగే నేవీ బ్లూ రాయల్ బ్లూ మధ్యలో వస్తుంది. బెనారస్ కడీ జార్జెట్ ఐటమ్ వేసుకోరా. 2800 పడుతుందండి ఇది. ప్యూర్ ఐటము, మంచి పన్నా వస్తుంది. ఇంకా చెప్పే పని ఏం లేదు. మనం రెగ్యులర్గా ఇచ్చే క్వాలిటీ, దానికి ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. కలర్ అయితే ఈ విధంగా వస్తుంది. ఇక్కడ చూడండి మీకు ఇది ఎగ్జాక్ట్ కలరు, పెద్ద బోర్డర్, 2800. నెక్స్ట్ మీకు టస్సరు కాంతా వర్క్ స్టైల్ అయితే వస్తుందండి. పింక్ కలర్ శారీ, ఆఫీస్ వేర్కి మంచి ఆఫర్ శారీస్ ఇవి. బ్లౌజ్ చూపించరా. 999 వరకు అమ్మినవండి. ప్లెయిన్లో బ్లౌజ్ వచ్చేసింది. 699 free shipping. Next ఇవి కూడా రివా బ్రాండ్ డోలాలండి. అమ్మాం మనం, చాలా అమ్మాము. 1250 అమ్మాము. పళ్ళు అండ్ ఇది బ్లౌజ్ ప్రింటెడ్ వస్తుంది, రివా బ్రాండ్లో వస్తుంది. ఇవి కూడా 2500 అలా అమ్మారు. మనం మిస్ప్రింట్లో కూడా 1000 1200 అలా అయితే అమ్మామన్నమాట. బాగుంది కలరు. ఆఫర్ సేల్ అండి, ఇంకేం లేదు ఇందులో. రోజు మనం అమ్మేవే. 899, షిప్పింగ్ లేదు, ఫ్రీ. నెక్స్ట్ ఇది కూడా ఎందుకు వేసారా, కోరా ఆర్గంజా మల్టీ కలర్ మీనా వీవింగ్ అయితే వస్తుంది. 2300 రెగ్యులర్గా పెడతానే ఉన్నాము. ఈ పీస్ కూడా ఒకటి పెట్టారు. సో బ్లౌజ్ అయితే ప్లెయిన్ అయితే వచ్చేస్తుంది. కోరా ఆర్గంజా మంచి రాణి పింక్ కలరు. సో శారీ బుటీ ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ కతాన్, ఇమిటేషన్ కతాన్ శారీస్ అండి. ఇలా మనకి మునియా బోర్డర్ అయితే వచ్చేస్తుంది. పళ్ళు చూపించరా. బ్లౌజ్ బుటీతో బ్లౌజ్ ఇచ్చారు. 699.
ఎంత పెద్ద పన్నా వచ్చిందండి అసలు. 699. నెక్స్ట్ ఇవి మీనాలో మజ్లీన్ కాటన్ సారీసు 799, 899 అలా అమ్మినవేను. ఇవి కూడా ఓన్లీ 599. ఫుల్ శారీస్ ఇవి. మళ్ళీ కట్ శారీ ఎంత అమ్మాము? 550 అమ్మాము. Full saris with blouse, misprints ఎక్కడన్నా రావచ్చు. 599 అండి. నెక్స్ట్ డోలా 1099 ఫ్రీ షిప్పింగ్. డోలా జకాట్ వస్తుంది ఐటమ్ ఇది. ఫ్రెష్ ఇవి. శారీ బోర్డు మెజర్మెంట్ 6.5 దాకా వస్తుంది. బ్లౌజ్ చూపించరా. కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుందండి మీకు ఈ విధంగా. This is the sari. 1099 తీసే చాలు. నెక్స్ట్ డోలా జార్జెట్ శారీ అండి. 550 ఫ్రీ షిప్పింగ్. కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది మీకు. నెక్స్ట్ టస్సర్ కాంతా వర్క్ శారీస్ అండి. నిజంగా ఫ్యాబ్రిక్ లిటరల్లీ చాలా బాగుంది. కాంతా నాట్స్ వస్తాయి. సో ఇది వచ్చేప్పటికి మీకు బ్లౌజ్ వస్తుంది, స్మాల్ ప్రింట్తో బ్లౌజ్ వస్తుంది. ఇవి కూడా అంతే 1000 1200 అలా అమ్మింది నేను. ఫ్రెష్ పీస్ 799 పడుతుంది. కలర్ కూడా మంచి ఎల్లో కలర్. అండ్ నెక్స్ట్ వచ్చి డోలా అబ్బా ఆల్ ఓవర్ వచ్చేసింది మెటీరియల్. 1499 ప్రైజు, 1499లో అవైలబుల్గా ఉంది. పీస్ మొత్తం ఇలా ఆల్ ఓవర్ అయితే వచ్చేస్తుంది. రెగ్యులర్గా మనం అమ్మే డోలానే. బోర్డర్ కూడా ఫినిషింగ్ అయిపోయింది. బ్లౌజ్ ఇది. మిస్ప్రింట్స్ ఎక్కడన్నా మిస్ప్రింట్స్ వచ్చే ఛాన్స్ ఉండొచ్చు. నెక్స్ట్ ఇది కూడా కతాను బెనారస్ ఇమిటేషన్ క్వాలిటీ, టమాటా రెడ్ కలరు, పళ్ళు బ్లౌజు ప్లెయిన్ వచ్చేస్తుంది. ఇంకా అవసరం లేదులే, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. 699 అండి. నెక్స్ట్ కతాన్, ఇది కూడా చాలా పీసులు అమ్మాం మనం. ఇవి ప్యూర్ ఒరిజినల్ కతాన్ బెనారస్ శారీ అండి. బ్లౌజు ప్లెయిన్ వచ్చేసి ఈ విధంగా బార్డర్ వచ్చేస్తుంది. వండర్ఫుల్ ఫ్యాబ్రిక్, పట్టు చీర, కతాన్ పట్టు చీర బాలే ఉంది శారీ. ఫ్యాబ్రిక్ కానీ ఎక్స్ట్రాఆర్డినరీ అండి. వేసుకోరా, ఎక్స్ట్రాఆర్డినరీ శారీ, వండర్ఫుల్ పీస్. మిక్స్లో వచ్చిన ఐటము కంచి బెనారస్ శారీ, ప్యూర్ ఐటమ్ అండి. 6000 ఆ రేంజ్. మనం మిక్సీల్లో కొన్ని వేల చీరలు అమ్మాము, అసలు వేల చీరలు అమ్మాం. 1399 అండి, సంబంధం లేదు ప్రైజు. చూస్తే 1399 అంటే కొంతమంది ఇమిటేషన్ అనుకుంటారు, ఎందుకంటే ఆ రేట్ అట్లా ఉంది, కానీ ఒరిజినల్ క్వాలిటీ. నెక్స్ట్ టస్సరు డిజిటల్ ప్రింట్, బ్లౌజ్ కూడా ఈ విధంగా డిజిటల్ వస్తుండ్రా. డార్క్ కలరే ఉంది మీకు అనిపించేటట్టుగా. బ్యూటిఫుల్ పీస్ అండి, వండర్ఫుల్ అండి. 699 ఓన్లీ. నెక్స్ట్ డోలా 1399. ఇది కూడా డోలా వస్తుంది మెటీరియల్. మెజంతా పింక్, డార్క్ పింక్, ప్లెయిన్లో బ్లౌజ్ వస్తుంది. 1399. నెక్స్ట్ ఇది కూడా మనకి మల్బరీ జూట్లో ప్రింటెడ్ అమ్ముతున్నాం మనం. 1200లో ప్రింటెడ్ అమ్ముతున్నాం కదా, అది కూడా ఒకటి చూపిస్తాం మీకు ఈ వీడియోలో వస్తుంది. వైట్ వస్తుంది పళ్ళు ఈ కలరు, శారీ మొత్తం ఉండరా, శారీ మొత్తం గ్రీన్ అండి. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. శారీ అంతా ఇలా గ్రీన్ వస్తుంది, బ్లౌజ్ కూడా ఇలా గోధుమ కలర్లో బ్లౌజ్ అయితే వస్తుందండి. బాగుంటుంది ఐటమ్ కూడా. ఓన్లీ 650 అండి. ఫ్యాబ్రిక్ లిటరల్లీ ఆసమ్, అన్నీ free shipping. Next Nikita brand georgette sari, Nikita brand అండి. ఒకసారి మళ్ళీ విసిరేరా. 899కి ఇచ్చేస్తున్నాను. బ్లౌజు సన్న పూలు, చిన్న పూలు, బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది, చిన్న చిన్న ఫ్లవర్స్. నిఖితా బ్రాండ్ ఇది, బేలా కన్నా ఇంపోర్టెడ్, 899 ఓన్లీ. నెక్స్ట్ బొటిక్ వాళ్ళు అయితే మా దగ్గర ఈ వీడియోలో చీరలండి, లిటరల్లీ చెప్తున్నాను, మొత్తం ఒకళ్ళే తీసేసుకోవచ్చు, సేల్కి పెట్టుకోవచ్చు. ఎందుకంటే అన్ని రెగ్యులర్ ఫ్రెష్ ఐటమ్స్ మనం పెట్టేది. ఇప్పుడు ఇవన్నీ కూడా రెగ్యులర్గా మనం సేల్ చేసేవి. 1099 ఈ సారీ కూడా 1099, కాంట్రాస్ట్లో బ్లౌజ్. మొత్తం వీడియో మొత్తం తీసుకొని సేల్ పెట్టుకోవచ్చు. అంత అంత డిఫరెంట్ కలెక్షన్, ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా అదొకటి అదొకటి అన్నట్లుగా. ఇది కూడా వీర్ బ్రాసోలో స్టోన్ వర్క్ వచ్చేసింది. ఇక్కడ కూడా స్టోన్ వర్క్, ఇదంతా కూడా పైనంతా కూడా బ్రాసో స్టైల్ వస్తుందండి. యాష్ కలర్ మిగిలిపోయింది అంతే, ఏమి లేదు దీంట్లో. 750 ఇస్తున్నాను, ఫ్రీ షిప్పింగ్ అండి. మీరు శారీ ప్రైస్ కంపేర్ చేసుకునేటప్పుడు ఒకసారి విసిరే, కంపేర్ చేసుకునేటప్పుడు షిప్పింగ్ తీసేసి కంపేర్ చేసి మీకు చీర ఎంత పడుతుంది, షిప్పింగ్ 100 రూపాయలు ఉంది కదా, ఈ ప్రైజులకు వస్తున్నాయా చూసుకోండి ఒక్కసారి. అంతేగాని 750 అనుకోబాకండి, వీళ్ళు 750 పెట్టారు, వేరే వాళ్ళు షాప్కి వెళ్తే 700కి ఇచ్చారు అనుకోద్దు. 750తో మీకు ఫ్రీగా ఇంటికి వస్తుంది, ఒక రూపాయి ఖర్చు పెట్టకుండా, షిప్పింగ్ లేకోకుండా. సో అది చూసుకోండి. ఇదిగోండి మల్బరీ జూట్లో నేను ఇందా చెప్పాను 1200లో ప్రింటెడ్, ఇవి 1200 పడతాయి. వైట్ కలర్ వచ్చినాయి అండి, సో అందుకని ప్రైస్ అయితే తగ్గిస్తున్నాను. వండర్ఫుల్ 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 ఫ్యాబ్రిక్ అండి, ఎంత బాగుందో ఫ్యాబ్రిక్. 999కి అయితే ఇచ్చేస్తున్నానండి. నెక్స్ట్ మీనా కాటన్లో మజ్లిన్ కాటన్, ఇది కూడా బ్లౌజ్ బ్లూ కలర్ వచ్చేసింది. వండర్ఫుల్ ఫ్యాబ్రిక్ అండి, ఇది కూడా 699 వస్తుందండి ప్రైస్. చిన్న చిన్న మిస్ప్రింట్స్ ఉంటాయమ్మా కొన్ని చీరల్లో, కొన్ని అయితే ఫ్రెష్ ఉన్నాయి, రెండు కలిపే ఉన్నాయి ఈ వీడియోలో. ఈ చీరకు మీరు మిస్ప్రింట్ వచ్చిందని చెప్పలేదు వీడియోలో అని దయచేసి అనొద్దు, ఎందుకంటే మనం అన్నీ అమ్ముతాం. ఇప్పుడు ఉన్న పెట్టినట్లో సగం మిస్ప్రింట్లు స్టాక్ ఉంది, సగం ఫ్రెష్ స్టాక్ ఉంది. మిస్ప్రింట్ వాటిల్లో కూడా ప్రతి చీరకి మిస్ప్రింట్ వస్తుంది అన్న గ్యారంటీ లేదు. బై ఛాన్స్ వస్తే రావచ్చు, లేకపోతే లేదు. అది బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుంది. ఫ్రెష్ అయితే ఫ్రెష్ అని చెప్తాను నేను, వీడియో చీర చూడగానే నాకు అర్థమైపోయింది. ఇది సెకండ్స్లోది, మిస్ప్రింట్స్లో స్టాక్. ఇది బాగుంది పీస్ కూడా, డిజిటల్ ప్రింటెడ్ వస్తుంది. ఓన్లీ 550 పడుతుంది ఫ్రీ షిప్పింగ్లో. అండ్ ఆల్సో హోల్సేల్ కూడా పెట్టాం మనం, హోల్సేల్ అవైలబుల్గా ఉంది. ఇలాగ మీరు అన్ని కలెక్షన్స్ అదొకటి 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 అట్లా తీసుకున్నా కూడా చక్కగా మీకే హోల్సేల్ ప్రైస్కి అయితే ఇచ్చేస్తాము. ఇది బ్లౌజ్ ఈ విధంగా వస్తుందండి. ఉండరా, మంచి గ్రీన్ అండి. ఎంత మనం ఇవి 1399 అమ్మింది. యా, 1399లో మనం ఇవి సేల్ చేస్తూనే ఉన్నాం ఇప్పటికి కూడా. ఫ్రెష్ పీస్లు ఇవి. 1199 ఖరీదు రేటు, ఫ్రీ షిప్పింగ్. మీనా కాటన్లో మజ్లిన్ కాటన్, ఇది కూడా 699. బ్లౌజ్ వస్తుంది, పెద్ద బార్డర్ అండి ఇది. 799 పడుతుంది, 799 పడుతుంది. పెద్ద బార్డర్, కింద జరీ బార్డర్ వస్తుంది, 799 పడుతుంది. నెక్స్ట్ ఇది 750 ఫ్రీ షిప్పింగ్ అండి. డిజిటల్ ప్రింట్ చూసారా, Kalamkari style digital print saris. పళ్ళు కూడా టిష్యూ పళ్ళు వస్తుంది. ఓవరాల్గా శారీ బ్లౌజ్ కూడా మనకి ఇలాగా ప్రింటెడ్ బ్లౌజ్ అయితే వస్తుంది.
750 fancy variety. ఈ ప్రైస్లో ఫ్రీ షిప్పింగ్లో ఛాలెంజింగ్ అండి, ఛాలెంజింగ్గా చెప్తున్నాను. ఎక్కడన్నా ఈ క్వాలిటీ దొరికితే చూడండి, నాకు చెప్పండి. ప్లెయిన్ డోలా అండి, 1399. లిటరల్లీ క్లాత్ అద్దరిపోద్ది. బ్లౌజ్ చూపించరా, 1399 పడుతుంది. సో బ్లౌజ్ బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చారు, మంచి మెజంతా కలరు, ప్లెయిన్ వచ్చేస్తుంది, రఫ్ అండ్ టఫ్ వాడచ్చు. నెక్స్ట్ 1599, 1499 ఇచ్చేస్తున్నానండి. ఎల్లో కలర్ చెక్స్ భలే ఉంది శారీ. దగ్గరగా డిజైన్ చూడండి, బార్డర్ శారీ మొత్తం ఇలా చెక్స్ వస్తుంది, మంచి ఎల్లో. ఈ ఇప్పుడు వీడియోలో చూపించేది కూడా కొంచెం మ్యాంగో ఎల్లో లాగా ఉంది, బట్ ఇది మంచి ఎల్లో, భలే ఉంది ఎల్లో షేడ్ బాగుంది. ఈ షేడ్ అండి సూపర్గా ఉంది. పైన బార్డర్ పట్టుకో. 1499కి ఇచ్చేస్తున్నాను. Beautiful piece. Next ఈ జార్జెట్ శారీ కూడా మొన్న పెట్టానండి, బట్ దీంట్లో ఏంటంటే బ్లౌజ్ లేదు, మిస్సింగ్, ఓన్లీ పళ్ళు మాత్రమే వచ్చింది. ఈ శారీలో మిస్సింగ్ బ్లౌజ్ లేదు. So yeah, 450 free shipping. Next jute అండి, ఇది కూడా క్లాత్ ఎంత బాగుందో తెలుసా అసలు మీకు, చూడండి. బా soft, pure jute, soft material, కట్టుకొని ఫీల్ అవ్వాల్సింది. ఇంకా నేను ఎంత చెప్పినా మీరు ఫీల్ అవ్వలేరు, ఎంత బ్యూటిఫుల్ ఉంది. బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్, బ్రాండెడ్స్ ఇవన్నీ 1200 1300 అలా ఉంటుంది. 650 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఇది కూడా 750లో చాలా పీసులు అమ్మాం, మరి ఇంకొకటో రెండో ఉన్నట్టున్నాయి 750లో. బ్లౌజ్ చూపించరా, ఇలాగ బ్లౌజ్ వస్తుందండి. ఓవరాల్ శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది మీకు 750లో. నెక్స్ట్ డోలా లాస్ట్ పీసు. మరి వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. విజిట్ చేయాలనుకునే వాళ్ళు షాప్కి అయితే విజిట్ చేయండి. అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఉంటాయి. ప్లీజ్ నార్మల్ కాల్స్ చేయకండి, మేము రిప్లై చేయలేము, అటెండ్ చేయలేము. ఏ డౌట్ ఉన్నా, ఎంక్వైరీ ఉన్నా, మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా వాట్సాప్లో ఒక చిన్న మెసేజ్ పెట్టారంటే ప్రాపర్ డీటెయిల్స్ మీకు ఇవ్వగలుగుతాము, ఓకేనా? లేదంటే మీరు డిసప్పాయింట్ అవుతారు, నేను ఫోన్ లిఫ్ట్ చేయలేను. ఇది కూడా డోలాలో వస్తుంది మెటీరియల్, 1499లో అవైలబుల్గా ఉంది. మల్టీ కలర్ మీనా వీవింగ్ వస్తుంది. బ్యూటిఫుల్ పీసు. నచ్చితే కనుక వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. పళ్ళు కూడా బాగుంది, ఫినిషింగ్ అన్నీ కూడా నీట్గా చేసే వచ్చింది. Thank you so much.